ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. సకల శ్రేయస్సు కోరి చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి. ఈ ఒక్క రాశి నక్షత్రాల వారు ఎవరైతే ఉన్నారో వారికి గ్రహణం నుంచి అత్యంత ప్రమాదకరమైనటువంటి గండం పొంచి ఉన్నది. ఈ మాట మీ అందరికీ ఎందుకు చెబుతున్నాను అంటే, ఇందులో నాలుగు రాశులు నా కుటుంబంలోనే ఉన్నాయి. అందులో ఒక రాశి నాదే. గత వారం రోజులుగా ఎటువంటి ఇబ్బందులని, సమస్యల్ని, పరీక్షల్ని అధిగమించే అధిగమిస్తున్నాము, ఎదుర్కొంటున్నామో మాకు తెలుసు. అదే పరిస్థితి అందరికీ ఉంటుంది కనుక దాని యొక్క ప్రభావం ఎంతటి భయంకరంగా ఉందో మాకు కళ్ళకి కట్టినట్టు కనిపిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా క్షేమంగా ఉండాలి అని కోరుకుంటున్నాము. మీ దగ్గర ఎవరైనా తెలిసిన పంతులు గారు కనుక ఉన్నట్లయితే మహాసౌర స్వగ్రహ పాశుపత శాంతి అనేటువంటి మహాక్రతువుని గ్రహణమునికి రోజు పూర్తయ్యే విధంగా పూర్తి చేసుకోగలిగితే మీ అందరూ కూడా క్షేమంగా ఉంటారు. ఓం శ్రీ మహాగణాధిపతి నమో నమః. స్వస్తి. సుఖినో భవంతు.